ఇంకా పార్టీల విషయానికి వచ్చి మాట్లాడేటప్పుడు రాజకీయం మనం చేయాల్సిందే. అయితే ఇక్కడ అవకాశం లేదు, బాగా తక్కువ ఎక్కువ అవకాశం లేదు. ఆ ఆఫీస్ అది మన దండే సీన్ ఉంది కాబట్టి డక్కా డక్కా సీన్ ఉంది కాబట్టి వేరే అయింది. ఆయన బాడీ పెంచడం అడుగుతున్నాడు. ఇక్కడ మనం ఆరు వేలు ఇస్తున్నాము, లేదా పరిస్థితి బాగాలేదు ఒప్పుకోవడం చెప్తాడు, ఒప్పుకుని ఉంటారు వాళ్ళేమో. అయితే దాన్ని మనం ఆఫీస్లో కంటిన్యూ చేసుకోవాలన్నా వదులుకోవాలన్న ప్రయత్నంలో కొంచెం సాత్వాలు జరుగుతున్నాయి. ఆ దిశగా ఏ కమిటీ వచ్చినా కూడా, ఏ కమిటీ సభ్యులు వచ్చినా కూడా జిల్లా రాజకీయంగా జిల్లా సంఘాన్ని ఎవరు నాకు ఒక పదవి కావాలా, మేము ఎమ్మెల్యేలు నిలబడతాము, మీకు సంఘం ద్వారా మాకు ఏమైనా సాయం చేయండి ఎవరు మనం మనం అప్రోచ్ కావాలా జిల్లా సంఘానికి. అందుకని మేము సబ్సిడీగా ఉన్నాము. ఎవరికైనా ఇబ్బంది ఉండదు సాయం చేస్తే బాగుంటుంది ఆలోచన ఆ రోజు ముప్పై జరిగిన బాగానే జరిగినాయి. ఈ ముందు ట్రస్ట్ ఎవరు ముందుకు తీసుకో, కొత్త సభ్యులు పెట్టైనా కానీ ట్రస్ట్ ముందుకు తీసుకోవాలా, ట్రస్ట్ ముందుకు తీసుకున్నప్పుడే పడుతుంది. అందుకంటే ట్రస్ట్ అనేది ఒక ఆర్థిక స్వావలంబన ప్రకారం ఆర్థిక ఇబ్బందులు ఉండే కుటుంబాన్ని ఆదుకోవడము, ఆరోగ్యంగా చెడిపోయిన కుటుంబాన్ని ఆదుకోవడము, అట్లాంటి విషయాలకు తెలియజేస్తామని ఒక క్వశ్చన్లు వచ్చినాయి. దానికి మనం సాయం చేయడం మన సంఘానికి ఉంది. అయితే ఆ సంఘానికి సొంత మన సభ్యులు చెప్పినట్టుగా జిల్లాలో సంఘం ఉంది. నేనంటే ఈ సంఘం కంటే ముందు సంఘం వాళ్ళు జిల్లా ఆఫీస్ చేసి పెట్టినారు. ఆఫీసులో గతంలో
తొగటవీర క్షత్రియ సంక్షేమ సంఘం kadapa నగర శాఖ జనరల్ బాడీ మీటింగు జరుగుతున్నది వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్లో. ఈ జనరల్ బాడీ మీటింగ్ ముఖ్య ఉద్దేశము రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై ఇరవై నాలుగు ఇరవై నాలుగు రెండు వరకు జమా ఖర్చులు వార్షిక నివేదిక సమర్పించడము, అలాగే నూతన కమిటీని ఎన్నిక చేసుకోవడం జరుగుతుంది. ఈ జమా ఖర్చులు అలాగే నూతన కమిటీ సామరస్యంగా శాంతియుతంగా జరగడం జరిగింది. జమా ఖర్చులు అలాగే వార్షిక నివేదిక ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. అలాగే నూతన కార్యవర్గం కూడా ఒకే ప్యానల్ రావడం జరిగింది నామినేషను. ఆ నామినేషన్లో పోయినసారి ఎన్నికైన మూడోసారి నన్ను కళ్యాణ్ సుధాకర్ నన్ను అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. మా తోటవీర చిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్జిఓస్ కాలనీ పక్కీర్పల్లెకు సంబంధించి ఆ ఏరియాకి సంబంధించి ఉమ్మడిశెట్టి సుబ్రహ్మణ్యము, అలాగే ఎర్రముఖపల్లె వాసి అయినటువంటి పల్లా నరసింహారావు ప్రధాన కార్యదర్శిగా, అలాగే మన కోశాధికారిగా ఎర్మకాపల టేకూరు సుదర్శన ఎన్నిక కావడం జరిగింది. మిగతా కార్యవర్గ సభ్యులను కూడా కూర్చి ఎన్నుకోవడం జరుగుతుంది. ఏది ఏమైనా ఈ నాలుగు సంవత్సరాల కాలంలో సహాయ సహకారాలు అందించి సంఘానికి డెవలప్మెంట్ చేసిన వారందరూ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మేము చేసిన కార్యక్రమంలో విద్య, వైద్యము అనేది ఉంది కాబట్టి విద్య కోసం, వైద్యం కోసము దాదాపు లక్ష రూపాయల పైన ఈ నాలుగు సంవత్సరాల్లో ఖర్చు పెట్టడం జరిగింది. దాంట్లో అంబటి విష్ణువర్ధన్, హర్షవర్ధన్ అనే వాళ్లకు మేము వాళ్ళ సర్టిఫికెట్లు ఇచ్చడం కాబట్టి జాబులు వచ్చేదానికి కూడా ఈ సంఘం కృషి చేయడం జరిగింది. అలాగే తొమ్మిది మందికి వైద్య ఖర్చుల నిమిత్తము ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా కానీ సంఘ డెవలప్మెంట్స్ కోసము సహాయం అందిస్తున్న వారందరూ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, ఇక ఇక్కడ నుంచి ఈ త్రీ మూడు సంవత్సరాలు కూడా ఆ సంఘ కృషితో పాటు మిగతా విషయాలు కూడా ముందుకు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఒక తీర్మానం చేయడం జరిగింది. తోటవీర క్షత్రియులు అలాగే ఈవర్సు బీసీలు ఎక్కువ ఉన్న నియోజకవర్గాలైనటువంటి జమ్మలమడుగు, proddatur రాజకీయ పార్టీలు ఒక ఎమ్మెల్యే స్థానాన్ని కేటాయించాలని తీర్మానించడం జరిగింది. దీన్ని గమనించి రాజకీయ పార్టీలు proddatur ఆర్ జమ్మలమడుగు బీసీ చేనేత వర్గానికి తోటవీర క్షత్రియులకు ఇవ్వాలని మరి కోరుతున్నాము. సో కాబట్టి దానిపైన రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకుపోతున్న మీడియా మిత్రులకు కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you everybody. ధన్యవాదాలు.